అసలు ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసేవాడు లేడు. నాలుగోళ్ళకి కలిపి ఎంగలాయపాలెం, పొత్తూరు, చోడవరం, ఓబులనాయుడుపాలెం ఈ నాలుగోళ్ళకి కలిపి ఒక విఆర్ఓని వేశారు. ఆ విఆర్ఓ ఈ నాలుగోళ్ళకు రౌండ్ వేసి ఆడ ప్లాట్లు వేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఐదు చూడనే సరిపోతుంది. ఎమ్మెల్యే గారు అసలు పట్టించుకునే దాతలేరు. ఎంతసేపు ఉన్నా టీవీల్లో కూడా వాళ్ళు ముగ్గురు కానరావడం తప్ప ఎమ్మెల్యే కానీ పని చేస్తే ఇప్పుడు పని చేయకపోతే ఎంఆర్ ఆఫీసులో ఎవడు చెప్పుకోవాలో కూడా మాకు కూడా అర్థం కావట్లే. ఆరు నెలల నుంచి ఒక ఎకరం నలభై సెంటు ఎక్కిచ్చారు, ఎకరం తొమ్మిది సెంటు ఎక్కిలేకపో ఎక్కిలేకపోతున్నాం. అసలు ఎవరు చెప్పుకోవాలో అర్థం కావట్లా. మా అయితే అయింది తెలవట్లా, గవర్నమెంట్ అయితే అయింది తెలవట్లా. అంత ఈ గుంటూరు ఎంఆర్ఓ ఆఫీస్ ప్రక్షాళన అయితే రాష్ట్రంలో అవినీతి లేదండి. పొలాల సమస్య మీద వన్ ఏ ఉందనుకో, దాని ఏమంటే వన్ ఏ వన్ పెడుతున్నారు. ఈ వన్ ఏ వన్ ఇది నీది కాదు, దీన్ని సరి చేయాలా, ఎంత ఇస్తావు, ఇదే బేరాలు.
లేదా వెబ్ల్యాండ్ తీసేసి ఇతరులను పెడతారు.
ఇప్పుడు ఏదో రాజముద్ర పర్ఫెక్ట్ అంటున్నారు మొత్తం.
ఏ పర్ఫెక్ట్ లేదు, ఏమి లేదండి చెప్పుకోవటానికి, అంతగా తప్ప ఏమి లేదు. అసలు ఎమ్మెల్యే పట్టించుకోవట్లా. మేము ఎవడు చెప్పుకోవాలో మాకే అర్థం కావట్లేదు. నేను తెలుగుదేశమే, అది ఎవడు ఎవడు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. గుంటూరు రూరల్ మండలం మరి పరిస్థితి అంత అధ్వాన్నంగా ఉంది.
ఇంకా ఏదన్నా అంటే ఎండార్స్మెంట్ ఇవ్వటమే.
ఎండార్స్మెంటు
ఆ, అని కాదండి.
అర్జీ పీజీఆర్ పీజీఆర్ఎస్లో
ఇప్పుడు ఒక్క నిమిషం, మీ కేంద్ర మంత్రి అమ్మటే మీ ఎమ్మెల్యే బాగా పర్ఫెక్ట్గా చెప్తున్నాడు కదా.
ఏమంటే కేంద్ర మంత్రి దగ్గరికి ఎంతమంది పోగలుగు రైతులు, ఎంతమంది పోగలుగు?
పీజీఆర్ఎస్ కూడా ఎక్కువ శాతం ఎండార్స్మెంట్ ఇస్తున్నారు.
ఇప్పుడు నేను ఎంఆర్ఓ ఆఫీస్ వరకు అయితే పోతా, కేంద్ర మంత్రి దగ్గరకు నేను పోలేనుగా. నేను పోతే నన్ను నాలుగిచ్చేవాడు ఉండాలి కాడా.
కాదు కాదు, మీరు తెలుగుదేశం అంటున్నారు, మీ ఎమ్మెల్యే కాదు కాదు
నేను తెలుగుదేశం, నేను పద్దాకు పూసుకొని నేను తిరగను. ఆయన ఓటేస్తా, నా పని నేను చేసుకుంటా.
మీ ఎమ్మెల్యే పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాడు కదా.
ఏంది పర్ఫెక్ట్? అసలు ఈ ఎమ్మెల్యేని ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో నేను చూ మా ఊళ్ళో ఇంతవరకు నేను చూడలే.
ఎందుకని?
పొత్తూరులో మేము విఆర్ఓ నాలుగోళ్ళకు ఒకసారి మాకు అసలు రెవెన్యూ పనులు జరగట్లా.
ఇప్పుడు మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
మా ఎంఆర్ ఆఫీస్ నుంచి మాకు రెవెన్యూ పనులు జరగట్లా.
కలెక్టర్ గారికి అర్జీ ఇద్దామని వచ్చారు, అర్జీ ఉంది.
కలెక్టర్ గారికి అర్జీ ఇద్దామని ఇదిగో ఈ అర్జీ మీద కూడా సంతకాలు పెట్టించుకొని వచ్చాం.